లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ చేసుకోండి రేపు ఆదివారం మీ ఇంట్లో ధనవర్షం కురవాలి అనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఎవరైతే ఎక్కువ సమస్యలతో ఇబ్బందులతో అప్పుల బాధలతో సతమతమవుతూ ఉంటారో వారు తప్పకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని చేసి చూడండి మీ ఇంట్లో ఉండే వస్తువులతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చెయ్యండి చాలు మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల వరుసాన్ని కురిపిస్తుంది మరి ఆ పరిహారం ఏమిటో ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు లక్ష్మి అనే ఒక ఆవు తన యజమానిని యమభటుల బారి నుండి ఎలా కాపాడిందో తెలిపే కథను విందాం ఈ కథను ఆఖరి వరకు వినండి చాలా బాగుంటుంది ఒక ఊరిలో రంగయ్య శివమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు వాళ్లకు ఒక ఆవు ఉండేది దాని పేరు లక్ష్మి లక్ష్మిని వాళ్ళు చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు ఒకరోజు శివమ్మ చాలా రుచిగా ఉండే కూర చేసింది అది తిని రంగయ్య చాలా బాగుంది ఇది రేపటికి కూడా దాచిపెట్టు కొంచెం అన్నాడు సరే అంది శివమ్మ అక్కడే ఉన్న ఆవు శివమ్మ మాటలు విని గట్టిగా నవ్వింది రంగయ్య నిద్రపోయిన తర్వాత శివమ్మ ఒక్కతే ఆవు దగ్గరకు వచ్చి ఎందుకమ్మా లక్ష్మి నేను ఏదో అంటే నువ్వు అంతలా నవ్వావు అని అడిగింది రంగయ్యకు రేపు అనేది ఉండదు ఈరోజు రాత్రి అతడు మరణిస్తున్నాడు అని చెప్పింది ఆవు అది విని శివమ్మ బాధపడుతూ ఏదైనా ఉపాయం చెప్పమ్మ పుణ్యం కట్టుకో అంది సరే ఇవాళ నీ భర్త కోసం యమదూతలు వస్తారు కదా వాళ్లకు రుచికరమైన వంటలు చేసిపెట్టు నువ్వు కోరిన వరం ఇస్తారు వాళ్ళు అప్పుడు నువ్వు నీ భర్త ప్రాణాలు అడుగు అన్నది ఆవు సరే అంది శివమ్మ ఆ రోజు రాత్రి శివమ్మ నిద్రపోకుండా రంగయ్య వైపే చూస్తూ కూర్చున్నది ఆమె చూస్తూ ఉండగానే ఒక నాగుపాము వచ్చి రంగయ్యను కాటు వెయ్యబోయింది ఉన్న శివమ్మ చటాలున ఒక బుట్టను పాము మీద పడేటట్లు విసిరింది అంతలోనే వాళ్ళ ఇంటి దూలం ఒకటి విరిగి రంగయ్య మీద పడబోయింది ఆమె గబిక్కిన అతన్ని పక్కకి లాగి కాపాడింది చూస్తూ ఉండగానే వాళ్ళ ఇంటికి మంటలు అంటుకున్నాయి ఆ వేడికి నిద్రలేచిన రంగయ్యను పట్టుకుని రంగమ్మ బయటకు పరుగుపెట్టింది అప్పటికి ఊళ్ళో వాళ్ళందరూ అక్కడకు చేరుకున్నారు అందరూ కలిసి నిప్పు ఆర్పారు ఆ వెలుగులో దూరంగా నక్కి కూర్చున్న యమభటులు కనపడ్డారు శివమ్మకు ఆమె వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే వాళ్ళు అంతా అప్పుడే అయిపోయింది అనుకోకు మేం వచ్చిన పని అయ్యేంత వరకు మేం వెనక్కి వెళ్ళేది లేదు అన్నారు ఆమె వాళ్లతో మర్యాదగా మాట్లాడి ఎట్లాగో వచ్చారు ఆయన్ని తీసుకుపోతానంటున్నారు అయినా దానికోసం నేనుండే ఇల్లు తగలపెట్టడం మీకు తగిన పనేనా ఇంకా నేను ఎలా బ్రతకను అని అడిగింది సరే ఏడవకు నీ ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేస్తాం అని యమభటులు ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేశారు బాగుంది ఇంటికి వచ్చిన అతిథులు మీరు మిమ్మల్ని వట్టి చేతులతో పంపితే ఇక నాకు ఎట్లా జరుగుతుంది ఒక నిమిషాలు ఆగండి వేడివేడిగా అలచంద వడలు వేసిస్తాను తినిపోదురు అన్నది శివమ్మ అంతవరకు ఊరకే నక్కి కూర్చుని కష్టపడుతున్న యమభటులకు అలచంద వడలు అనగానే నోరూరింది శివమ్మ ఇక వాళ్ళ అంగీకారం కోసం ఎదురు చూడకుండా అప్పటికప్పుడు అలచందలు రుబ్బి వేడివేడి వడలు వేసి పెట్టింది వాళ్ల ముందు అసలే యమబటులాయే చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ కూడా ఉన్నారేమో ఒక్కొక్కరు ఇరవై ఐదు వడలు లాగించేశారు అందరూ కడుపారా తిని తృప్తిగా త్రేయించాక తినేందుకు ఆకువక్క కూడా తెచ్చింది శివమ్మ అవి కూడా పుచ్చుకొని వాళ్ళు సరే మరి ఇంకా రంగయ్యను తీసుకుని వెళ్ళొస్తాం అని బయలుదేరారు శివమ్మకు ఇంకేం చెయ్యాలో అర్థం కాలేదు అప్పుడు లక్ష్మి అయ్యో మీరు వచ్చింది పల్లికేగా పట్నానిక పల్లెకి వచ్చి కడుపు నిండా కమ్మని పాలు త్రాగి వెళ్ళకపోతే మా పాడి అంతా ఏం కాను అన్నది శివమ్మకు మాటను అందిస్తూ అప్పుడు శివమ్మ నులక మంచాలను తెచ్చి వేసి అవునవును ఇంకో పది నిమిషాల్లో పాలు పితికేస్తాను చల్లగా కాసిన్ని పాలు త్రాగి బయలుదేరుదురు అన్నది యమబటులు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు కానీ బాగా తిని ఉన్నారేమో వాళ్లకు కొంచెం ఆయాసంగానే ఉన్నది మొలక మంచాలు వాళ్లను చాలా ఆకర్షిస్తూ ఉన్నాయి కూడా చివరికి బద్ధకం గెలిచింది వాళ్ళు విశ్రాంతిగా కూర్చున్నారు మంచాల మీద ఇంకో రెండు నిమిషాలలో వాళ్ళు గురకలు పెట్టి నిద్రపోతున్నారు శివమ్మ లక్ష్మి పాలు పితుకుతూ మరి ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మి వీళ్ళు నిద్రలేచారంటే రంగయ్యను ఎత్తుకుపోతామని మళ్ళీ పాట మొదలు పెడతారు అన్నది విచారంగా లక్ష్మి చిక్కని పాలు ధారగా వదులుతూ ఏం కాదులే శివమ్మ ఇంకేదైనా అడ్డం వేద్దాంలే అన్నది పాలు బాగా కాగి ఎర్రని మేగడ కట్టేసరికి మరో రెండు గంటలయ్యింది అంతలో యమబటులు గుండెల మీద చెయ్యి వేసుకొని అయ్యా వచ్చేస్తున్నాం అయ్యా ఇంకేమీ ఆలస్యం చెయ్యం దొరా అంటూ గబుక్కున లేచి కూర్చున్నారు శివమ్మ చటుక్కున వేడివేడి పాలు తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టింది అయ్యో పాలు చాలా వేడిగా ఉన్నాయమ్మా తల్లి అటు చూస్తే దొరపిలుస్తున్నాడు మా కష్టం కూడా చూడు అన్నపూర్ణమ్మ తల్లివి మీ రంగయ్యను తీసుకువెళ్తూ ఉంటే మాకు బాధగానే ఉంది కానీ ఏం చేయగలం మీ ఇంట్లో ఉన్నది ఈ ఒక్క రంగయ్యే కదా వేరే రంగయ్య ఎవ్వరూ లేరు కదా మేమేం చెయ్యాలి చెప్పు అన్నాడొక యమభటుడు వేడి వేడి పాలను ఊదుకొని జుర్రుకుంటూ అప్పుడు లక్ష్మి అతని పాటను అందుకొని వేరే రంగయ్య లేకేమి ఇదిగో నా చెవి మీద కూర్చుని నా రక్తం తాగి బలుస్తున్న పిడుదు వాడు రంగయ్య కాదు అన్నది ఆవు చెవికేసి పరీక్షగా చూస్తూ అవునా నిజంగానే ఈ పిడుదు పేరు రంగయ్యేనా అన్నాడు యమభటుడు అయ్యో ఈ మనిషి రంగయ్య ఎంత మంచివాడో మా పిడుదు రంగయ్య అంత దుర్మార్గుడు మీరు ఈ ఇంట్లో నుంచి ఎవరినైనా తీసుకువెళ్లాల్సి వస్తే మొదటి వీడినే తీసుకుని వెళ్ళాలి అసలు మీరు వచ్చింది పిడుదు రంగయ్య కోసమే అయి ఉంటుంది సరిగ్గా కనుక్కోండి తప్పు ప్రాణాన్ని తీసుకువెళ్తారేమో మీ దొర ఊరుకోడు అంది ఆవు అమాయకంగా యమబటులు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు వాళ్ళల్లో ఒకడు శివయ్య కేసి కృతజ్ఞతతో చూసి అలచంద వడల్ని వేడివేడి పాలను గుర్తు చేసుకుంటూ అవునురా మనం తీసుకువెళ్లాల్సింది ఈ పిడుదుగాడినే పదండి వాడిని తీసుకుని పోదాం దొర ఏమి అనడుగాని అన్నాడు తీసుకువెళ్ళండి పాపం తప్పుడు ప్రాణాలను తీసుకువెళ్తే మీకు కష్టం అంది శివమ్మ మీ దొర కాదంటే మళ్ళీ వద్దులేండి అని జోడిస్తూ మళ్ళీ రామ్లేమ్మ ఎవరో ఒక రంగయ్య ఈ ఇంట్లో నుంచి దొరికితే చాలు మా దొర ఏమీ అనడు కానీ చల్లగా ఉండు అని యమభటులు పిడుదు ప్రాణాలు చేతబట్టుకుని మాయమైపోయారు అప్పుడు ఆవును ఆప్యాయంగా నిమురుతూ పిడుదు రంగయ్య కోసం ఊరందరికీ భోజనాలు పెట్టిద్దాం లక్ష్మి అన్నది శివమ్మ ఇక వీడియోలోకి వస్తే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో పెరుగు ఒకటి లక్ష్మీదేవికి పెరుగన్నా పాలన్న పాలతో చేసిన పదార్థాలన్నా చాలా ఇష్టం మన అందరికీ తెలుసు పెరుగు వలన కలిగే ప్రయోజనాలు ఏమిటో అమ్మవారి స్వరూపంగా భావించే ఈ పెరుగుతో ఇప్పుడు మనం చెప్పుకోబే విధంగా ఈ చిన్న పనిని చేసి చూడండి మీ జాతకంలో మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి ముఖ్యంగా పూర్వ కర్మ ఫలాలు శాపాలు అలాగే రాహుకేతువుల ప్రభావాల నుండి మీరు సులభంగా బయటపడే అవకాశం ఉంది పెరుగును చాలా వరకు వైద్యపరంగా యజ్ఞాలలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు అని మన పూర్వీకులు చెప్తూ ఉన్నారు పెరుగు వలన కలిగే ఉపయోగాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం పూర్వపు రోజులలో పెరుగు ప్రతి ఒక్కరి ఇంట్లో మెండుగా లభించేది కానీ ఈ మధ్యకాలంలో అన్ని ప్యాకెట్ల రూపంలో రావటంతో అవసరమైనప్పుడు మాత్రమే తెచ్చుకుంటూ ఉన్నారు మిగతా సమయాల్లో వాటిని తినటం మానేస్తూ ఉన్నారు ప్రజలు దీంతో పలు రకాల రోగాల బారిన పడే అవకాశం ఉన్నదని కొంతమంది నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు పూర్వకాలంలో ప్రతి ఇంట్లో కూడా పుష్కలంగా పాలు పెరుగు ఉండేవి ఇంట్లో ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ఆ పాలు పెరుగుతో భోజనాన్ని చేసేసేవారు మన పూర్వీకులు ప్రతిరోజు పెరుగును తీసుకోవటం వల్ల మన శరీరంలో ఉండే అనేక సమస్యలను దూరం అవుతాయి ముఖ్యంగా శరీరంలో పోషకాలు బాగా సమృద్ధిగా పెరుగుతాయి అంతేకాకుండా శరీరంలోని ఎముకలు దృఢంగా ఉండడానికి కూడా పెరుగు చాలా సహాయపడుతుంది ఎండ విముక్తి పొందాలి అంటే ఎండ నుండి సేద తీరాలి అనుకునేవారు పెరగన్నాన్ని తినాల్సిందే ముఖ్యంగా పెరగన్నం కలుపుకుని తినటం వల్ల పలు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ముఖ్యంగా పెరుగులో కార్బోహైడ్రేట్స్ ఐరన్ కాల్షియం విటమిన్ కే విటమిన్ బి సిక్స్ విటమిన్ ఏ విటమిన్ సి వంటితో పాటు కాపర్ వంటివి కూడా పుష్పలంగా పెరుగులు లభిస్తాయి అందుచేతనే పెరుగును ప్రతి ఒక్కరూ కూడా తినాల్సిందిగా వైద్యులు సూచిస్తూ ఉంటారు పెరుగు తరచూ తినటం వల్ల మన శరీరంలో రోగ నిరోధక శక్తి బలంగా పెరిగి గుండెను చాలా జాగ్రత్తగా ఉండేలాగా చేస్తూ ఉంటుంది అధిక బరువుతో ఇబ్బంది పడుతున్న వ్యక్తులు బరువు తగ్గాలనుకుంటే ప్రతిరోజు ఆహారంలో పెరుగును చేర్చుకోవటం వల్ల తగ్గుతారని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు మరి ముఖ్యంగా జీర్ణ సంబంధ వ్యాధులతో ఇబ్బంది పడే వ్యక్తులు పెరగన్నం తినటం వల్ల పలు ప్రయోజనాలు ఉంటాయి పూర్వకాలంలో మన పెద్దలు పొలం పనులు చేసుకుంటూ ఉండేవారు రాత్రే అన్నంలో పెరుగు తోడుపెట్టి దాన్ని ఉదయాన్నే తినేసి పొలం వెళ్ళి పనులు చేసుకుంటూ ఉండేవారు వారికి శక్తి కూడా ఎక్కువగా ఉండేది అటువంటి ఈ పెరుగుని ఇటీవల కాలంలో చాలామంది మానేస్తూ ఉన్నారు అలాగే మనం ఏ పదార్థం పెట్టినా అంటే పాలు బియ్యము అవి ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి కానీ పెరుగు పెట్టడం వలన పెరుగు రెట్టింపు అవుతుంది అంటే తోడుకుంటుంది కాబట్టి మనకు డబ్బు కూడా అలానే తోడుగా వస్తుంది అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి మన ఇంట్లో ఎప్పుడైతే పెరుగు నిండుగా ఉంటుందో ఎప్పుడైతే నిండుగా తోడుకుంటుందో అప్పుడు మన ఇంట్లో ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోయి కుబేరులుగా మారే అవకాశం ఉంటుంది మరి మీ జీవితంలో ఉండే ధన సమస్యలు జాతకరీత్యా ఉండే సమస్యలు పోవాలి అంటే పెరుగులో కొంచెం జీలకర్ర పొడి నల్ల ఉప్పు వేసుకొని కలుపుకొని తినాలి పెరుగుతో ఈ పరిహారం ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు అలాగే ఎవరైనా సరే తినవచ్చు ఈ పరిహారం చేసే ముందు పెరుగులో ఈ మిశ్రమాలు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న మిశ్రమాలు కలుపుకొని లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఉంచి మీరు ఏ ప్రక్రియ కొరకు అయితే అంటే ధనం కోసమా జాతక పరంగా దోషాలు ఏమైనా పోవాలా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలా అనుకున్న వారు ఏ ప్రక్రియ కోసమైతే చేస్తూ ఉన్నారో ఆ ప్రక్రియను సంకల్పంగా చెప్పుకొని మీ మనసులో అనుకుని నమస్కారం చేసుకొని పడుకునే ముందు తినాలి ఇలా చేయటం కారణంగా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే పెరుగు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ధనం నిలుస్తూ ఉంటుంది ఇంట్లో ఎప్పుడూ పెరుగు నిండుగా ఉండేలాగా చూసుకోండి ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి డబ్బు సమస్యలు పోవాలంటే ఆదివారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ పని చేయండి చాలు మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి ఊహించనంత డబ్బు వస్తుంది ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది తిరిగి లేని యోగాలు కలుగుతాయి చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు అంటే అప్పులు కావచ్చు ధనం రాకపోవటం కావచ్చు సంపాదన లేకపోవటం కావచ్చు ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు ఇలా ధనం విషయంలో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు ఈ విధంగా మీకు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే ఆదివారం రోజు తప్పనిసరిగా ఉదయం లేవగానే ఈ పరిహారం చేయండి చాలు మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది లెక్కలేనంత ధనం వస్తుంది మీరు ఎప్పుడూ ఊహించినంత ధనం వస్తుందని సిద్ధశాస్త్రం చెప్తుంది మరి ఇంతకీ ఆదివారం ఉదయం లేవగానే ఏం చేస్తే ధన సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఆదివారం అనేది సూర్యదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఆదివారం రోజు ఉదయం లేచి తలుపు తీయగానే ముందైతే సూర్యున్ని చూసి ఒక నమస్కారం చేసుకోండి ఆ తర్వాత నాలుగు ఎండుమిరపకాయలను తీసుకుని కుడి చేతిలో రెండు ఎండుమిరపకాయలు ఎడమ చేతిలో రెండు ఎండుమిరపకాయలను పట్టుకుని వాటిపై కొంచెం గల్లుప్పు కూడా వేసి మీ మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి వచ్చి ముందు మెయిన్ డోర్కు దిష్టి తీసినట్లుగా ఏడుసార్లు సవ్య దిశలో ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి అంతే ఇలా మొత్తం ఏడు ఆదివారాలు చేయాలి దీనితో పాటుగా ఆదివారం రోజు ఉదయాన్నే చెంబుడు నీటితో సూర్యుడికి ఆర్జం ఇవ్వండి ఇలా ఏడు ఆదివారాలు చేసి చూడండి ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు పోతాయి ధనలాభం కలుగుతుంది నాలుగు వైపుల నుండి ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది ఎండు పరిహారం గురించి శాస్త్రాల్లో చెప్పారు ఈ చిన్న పరిహారం చేయటం వలన ధనలేమీ పోతుంది అప్పులు కూడా తీరిపోతాయి కనుక మీరు కూడా రేపు ఆదివారం మొదలుపెట్టి ఏడు ఆదివారాల పాటు ఈ పరిహారం చేసి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి రేపు ఆదివారం రోజు ఈ రెండూ కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు మీ కష్టాలు అప్పుల బాధలు తీరిపోతాయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు సూర్యశక్తి అధికంగా ఉండే రోజు మా ఇంట్లో బాగా కష్టాలు వస్తూ ఉన్నాయి విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాం అని బాధపడేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు ఈ రెండింటినీ కలిపి గుమ్మం దగ్గర చల్లండి మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి మరి ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఏం చెయ్యాలి ఏం చల్లాలి ఏం చల్లితే సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఆదివారం అంటే సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు ఆదివారం రోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి దశ మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తారు దైవ శక్తులు ఇంట్లోకి రావాలంటే గుమ్మం ద్వారానే వస్తాయి అలాంటి గుమ్మం దగ్గర ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవటం వలన మీ జీవితం మారిపోతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వలన కష్ట నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు అంతేకాదు విపరీతంగా మిమ్మల్ని ధనం ఆకర్షిస్తుంది డబ్బు వస్తుంది ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యల నుండైనా సరే మీరు సులభంగా బయటపడతారు అప్పుల బాధల నుండి బయటపడతారు అప్పులు తీర్చేస్తారు చాలామందికి అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు అప్పుల బాధలు ఇలా అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి ఇలా సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి పిల్లల ఆరోగ్యం పాడైపోవటము ఇంటి యజమాని ఆరోగ్యం బాగోలేకపోవటము ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడు తలనొప్పి రావటము ఇంట్లో ఉండాలంటే చిరాకుగా అనిపించటము ఏమీ పని చేయకపోవటము పని చేయాలని ధ్యాస ఉండకపోవటం ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు ఈ నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది ఆరోగ్య సమస్యలు తలనొప్పి చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి ఆదివారం రోజు ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో సూర్యుడు రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది ఏమీ లేదు ఆదివారం రోజు చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీళ్లు కొన్ని తీసుకోండి రాగి గ్లాసు వెండి గ్లాసు స్టీలు గ్లాసు గాజు గ్లాసు ఇలా ఏ గ్లాసులో తీసుకున్నా పర్వాలేదు ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి అలా గ్లాసులో నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం కర్పూరం పొడి వేయండి కర్పూరం పొడి అంటే ఏమీ లేదు పచ్చ కర్పూరాన్ని తీసుకొని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలను అయినా సరే పొడి చేసి నీటిలో కలపండి దీంతోపాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే ఆ అత్తరును కూడా రెండు చుక్కలు నీటిలో కలపండి ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పూల వాసన వచ్చే అత్తరును కానీ కలిపితే చాలా మంచిది అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ కొంచెం కలపండి ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత నీటిని బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకును వేసి ఆ ఆకుతో గుమ్మం దగ్గర నీటిని చల్లండి చల్లటం అంటే జారి పడిపోయేంతలా చల్లమని కాదు బిర్యానీ ఆకు సహాయంతో ప్రోక్షించండి మెయిన్ డోర్ గుమ్మం మీద ముందు ప్రోక్షించండి అంటే చల్లండి ఆ తర్వాత మీ ఇంట్లో అన్ని గదుల్లో మూలమూలల్లో కూడా ఈ నీళ్లు చల్లండి ఆదివారం రోజు ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావటము అనారోగ్యం చేయటము ఇంట్లో ఉండాలనిపించకపోవటము చిరాకుగా అనిపించటము ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది ప్రతి ఆదివారం గనుక ఈ పరిహారం చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది మీకు ఉండే ఆర్థిక సమస్యలు అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా అప్పులు తీర్చలేకపోతూ ఉన్నాం అని ఎప్పుడూ దిగులుగా ఉంటారో అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి ధన సంపాదన పెరుగుతుంది ఏ పని చేసినా ఆ పనిలో కలిసి వస్తుంది ఇంటి ఇళ్ళాలు లేదా ఇంటి యజమాని లేదా ఇంట్లోని పిల్లలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాన్ని పొందుతారు కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపిన నీటిని చల్లండి మీకు ఉన్న దరిద్రబాధలన్నీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి